నమస్తే అండి. Beyond headlines current affairs by లక్ష్మికి స్వాగతం. చాలామంది నన్ను అడిగారు తెలుగులో చెప్పమని చెప్పి, మీరు ఇంగ్లీష్లో చెప్తున్నారు, తెలుగులో కూడా చెప్తే చాలామందికి ఉపయోగపడుతుంది అని చెప్పి. సో ఆ సజెషన్ తీసుకొని నేను చేస్తున్న ఫస్ట్ తెలుగు వీడియో అనమాట ఇది. ఇవాళ టాపిక్, ఇవాళ అంశం ఏంటంటే Donald Trump trade tariffs and their effects on India. So ఈ మధ్యకాలంలో కనుక మీరు చూసినట్లయితే భారతదేశం మీద వాణిజ్య సుంకాలు, ట్రేడ్ tariffs చాలా ఎక్కువగా వేశారు డొనాల్డ్ trump. ఎందుకు అంటే ఆయన ఇచ్చే రీజన్ ఏంటంటే మనం రష్యా దగ్గర నుంచి ముడి చమురుని కొంటున్నాం కాబట్టి పరోక్షంగా రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో రష్యానికి మనం సహాయపడుతున్నాం అనేది ఆయన వాదన. సో దాన్ని అరికట్టడానికి రష్యాని ఎట్లయినా సరే ఒక శాంతి చర్చలకి రప్పించడానికి ఆయన భారతదేశాన్ని ఇక్కడ ఒక మాధ్యమంగా వాడుకుంటున్నారనమాట. సో ఆ వ్యవస్థలో భాగంగానే ఈయన మన మీద ఫస్ట్ 25% tariff పెంచారు, 25% పెంచారనమాట. దాని తర్వాత మళ్ళీ అదే రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని సాకుగా చూపుతూ, ఎందుకంటే చాలా స్పష్టంగా చెప్పారు ఆయన, మీరు కనుక రష్యా నుంచి ముడి చమురుని కొనుక్కోవడం కనుక ఆపకపోతే నేను సుంకాలు ఇంకా పెంచుతాను, ఇంతే కాదు ఇంకా కూడా పెంచే అవకాశం ఉంది అని చెప్పారు. ఆ తర్వాత వచ్చిందే మరో 25% సుంకాలు భారతదేశం మీద. మొత్తం ఇప్పుడు మనకి భారతదేశం అమెరికాకు ఎగుమతి చేసే వస్తువుల్లో వాటన్నిటి మీద కూడా 50% సుంకాన్ని డొనాల్డ్ trump విధించారనమాట. అండ్ మనం ఎక్కువగా అమెరికాకు ఏమి పంపిస్తాం, ఏమి ఎగుమతి చేస్తామంటే మొట్టమొదటిది వస్త్రం, జౌళి, ఆ తర్వాత వజ్రాలు, ఆ తర్వాత లెదర్, అండ్ ఆ తర్వాత చేపలు, ఫిషరీస్కి రిలేటెడ్ అనమాట. అండ్ ఆ తర్వాత ఈ ఆటో స్పేర్స్, ఆటో ముడి భాగాలు, అదేవిధంగా టెలికాం ఇన్స్ట్రుమెంట్స్, వీటన్నిటిని కూడా మనం ఎక్కువగా అమెరికాకి మనం ఎగుమతి చేస్తామన్నమాట. వీటన్నిటి మీద కూడా ఈ 50% సుంకాలు పెంచడం ద్వారా భారతదేశం మీద ఒత్తిడి తీసుకురావాలి అనేది trump ఆలోచన. అది ఎంతవరకు ఫలిస్తుంది అనేది చూడాలి. ఎందుకంటే ఒక్కసారి మనం భారతదేశం వాణిజ్య రంగాన్ని కానీ లేకపోతే భారతదేశం ఇంతకుముందు తీసుకున్న నిర్ణయాలు ఇలాంటి సంక్లిష్ట పరిస్థితుల్లో చూస్తే కనుక మనం ఒక సార్వభౌమాధికారం గల దేశంగా ఎప్పుడూ ఎవరి బెదిరింపులకి తలవగ్గలేదు, అప్పుడు ఒగ్గలేదు, ఇప్పుడు కూడా అలాంటి పరిస్థితి లేదు మనకి. అండ్ ఇప్పుడు trump పుణ్యమా అని చెప్పి మనం ఏం చేస్తున్నామంటే కొత్త కొత్త మార్కెట్స్ని వెతుక్కుంటున్నాం. ఇంతకు ముందు కేవలం అమెరికా మీద మాత్రమే మన దృష్టి ఉండేది. కానీ ఇప్పుడు ఏమవుతుంది అంటే అది మధ్య ఐరోపా లేకపోతే ఆఫ్రికా, దక్షిణ ఏషియా వీటన్నిటి మీద కూడా మన దృష్టి మరల్చాము. ఇక్కడ మన వాణిజ్యానికి ఎంత మటుకు అవకాశం ఉంది, దాన్ని ఏ విధంగా ఇంకా పెంపొందించుకోవచ్చు అనే అంశాలని క్షుణ్ణంగా పరిశీలిస్తున్నాం అన్నమాట. ఒక విధంగా trump మనల్ని శిక్షించాలనో లేకపోతే బెదిరించాలనో చేసింది అది మన మంచికే అవుతుంది అనమాట. సో ఇలాంటి పరిస్థితుల్లో బ్రిక్స్ మీకు అవగాహన ఉండే ఉంటుంది. బ్రిక్స్ అనేది ఒక అంతర్జాతీయ అసోసియేషన్ అన్నమాట. ఇందులో మెంబర్స్ ఎవరైతే ఉన్నారో బ్రెజిల్ మరియు రష్యా, India, China, South Africa, ఇవి ఫస్ట్ బ్రిక్స్లో ఉన్న దేశాలు. దాని తర్వాత ఈ సంవత్సరం వచ్చేటప్పటికి మనకి ఇండోనేషియా, UAE, అదేవిధంగా ఇథియోపియా, ఇరాన్, ఈజిప్ట్, ఈ దేశాలు కూడా బ్రిక్స్లో భాగమైనవి. సో బ్రిక్స్ అనేది బాగా అభివృద్ధి చెందడం అనేది trump అమెరికాకి అంతగా ఉపయోగపడని విషయం లేదా అమెరికా వాణిజ్యాన్ని దెబ్బతీసే విషయంగా పరిగణిస్తూ వస్తున్నారు. కాబట్టి ఆయన ఒక సందర్భంలో చాలా స్పష్టంగా చెప్పారు, బ్రిక్స్ కనుక బాగా అభివృద్ధి అయితే అది అమెరికా వాణిజ్యానికి అస్సలు మంచిది కాదు, కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో బ్రిక్స్ని ఎదగనివ్వను నేను అని చెప్పి చెప్పారనమాట. సో ఇలాంటి పరిస్థితుల్లో ఈ సుంకాల ప్రభావం వీటన్నిటినీ పరిగణలోకి తీసుకొని ఇప్పుడు ఈ బ్రిక్స్లోని రిక్, రష్యా, ఇండియా, చైనా వీళ్ళు ఒక అవగాహనకు వచ్చారు, ఒక ఒప్పందానికి వస్తున్నారు అనమాట. సో ఏ విధంగా వాణిజ్యాన్ని పెంపొందించుకోవాలి వీళ్ళ మధ్యలో, బ్రిక్స్ దేశాల మధ్యలో అని. So Russia, India, China partnership లేదా ఒప్పందం అనేది ఇవాళది కాదండి. రష్యా మనకి చాలా పాత మిత్రుడు, ఆప్తమిత్రుడు. మనకి స్వాతంత్రం వచ్చిన కొత్తల్లోనే మన దేశంలో ఎన్నో స్టీల్ ప్లాంట్స్ ఏర్పాటు చేయడానికి రష్యా సహకారం తీసుకున్నాం. అదేవిధంగా డిఫెన్స్ రంగంలోనూ కూడా మనకి రష్యా సహకారం చాలా వరకు ఉంది. సో చైనాతో మనకి విభేదాలు ఉన్నప్పటికీ ప్రస్తుత పరిస్థితుల్లో మనం చైనాతో కూడా కలిసి నడవడానికి ముందుకెళ్తున్నాం. అందులో భాగంగానే ఈ నెల చైనాలో జరిగే స్కో సమ్మిట్ శిఖరాగ్ర సమావేశానికి మోడీ గారు స్వయంగా వెళ్తున్నారు. అదేవిధంగా ఈ నెలాఖరులో పుతిన్ కూడా భారతదేశ పర్యటనకు వస్తున్నారు. సో ఈ అన్ని అంశాలని కనుక పరిశీలిస్తున్నట్లయితే అమెరికా సుంకాల ప్రభావం ఉంది, లేదని కాదు, కానీ అది కొత్త కొత్త మార్కెట్స్ని మనకి పరిచయం చేస్తుంది, మన వాణిజ్య ఉత్పత్తుల్ని ఎగుమతి చేసుకోవడానికి కొత్త మార్గాల్ని సూచిస్తుంది అనమాట. సో ఇందులో పెద్దగా ఆందోళన చెందాల్సిందేమీ లేదు. కాబట్టి కొద్దిగా ఇనిషియల్ ప్రెషర్, ఒత్తిడిని కనుక మనం కొంచెం అధిగమించగలిగితే, ఎందుకంటే ఇప్పుడు మనకి సుంకాలు పెరిగితే ఆ పెరిగిన సుంకాలు ఆటోమేటిక్గా అమెరికన్ కొనుగోలుదారుల మీద కూడా ఆ ప్రభావం ఉంటుంది. ఇంతకుముందు $10కి కొనేది వాళ్ళు ఇప్పుడు $20కి కొనాల్సి వస్తుంది. అంటే ఏంటి, ఒక రకంగా పరోక్షంగా వాళ్ళ దగ్గర కూడా ఆ ప్రభావం ఉంటుందన్నమాట. దానివల్ల ఏమవుతుంది, కొనుగోలుదారులు కూడా ఆలోచిస్తారు, కొనుగోలు శక్తి క్షీణిస్తుంది. ఎప్పుడైతే కొనుగోలు శక్తి క్షీణిస్తుందో అప్పుడు దాని ఆర్థిక వ్యవస్థ మీద దాని ప్రభావం ఉంటుందన్నమాట. ఇది ఒకవైపే ఉంటుంది అని అనుకోని దీన్ని భారతదేశం మీద సుంకాలు వేయడం అనేది ఒక రకంగా ఆత్మహత్య సదృశం అని చెప్పాలన్నమాట. కాబట్టి ప్రస్తుత పరిస్థితుల్లో అక్కడ అమెరికన్ వాళ్ళు కూడా మన ఉత్పత్తుల్ని దిగుమతి చేసుకునే వాళ్ళు కూడా వాళ్ళందరూ ప్రస్తుతానికి ఆర్డర్స్ అన్నింటినీ హోల్డ్లో పెట్టడమో లేకపోతే క్యాన్సిల్ చేయడమో చేసేసారు. ఆ ఒత్తిడి ఇప్పుడు మన మీద పడుతోంది కాదన్ను, కాకపోతే అది ఎక్కువ కాలం నిలిచి ఉండే ఒత్తిడి కాదు. ఎందుకంటే ఒకనొక సందర్భం తర్వాత వాళ్ళకు కూడా ఒక అవగాహన వస్తుంది, ఇది మనకి మన వాణిజ్యానికి ఏ విధంగానూ ఉపయోగపడలేదు అని చెప్పి. కాబట్టి దాన్ని మళ్ళీ ఉపసంహరించుకునే అవకాశాలు కూడా ఎక్కువ ఉన్నాయన్నమాట. సో ఇదండి నా మొట్టమొదటి తెలుగు వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండ్ మీ experience and దీని పట్ల మీ స్పందనని కామెంట్స్ రూపంలో తెలపండి. Thank you.